Praise lord. నా పేరు ప్రసన్న కుమార్, విజయవాడ. 2008 నుంచి నేను యంగ్ పార్ట్నర్ ప్లాన్లో ఉన్నాను. 12 years back మా మదర్ ఫాదర్ చనిపోయినప్పుడు నేను ఎంతో శోధన వేదన గుండా మరి నేను వెళ్ళినప్పుడు పాల్ దినకరన్ గారి మ్యాగజైన్లో వచ్చినటువంటి మెసేజెస్ ద్వారా, తర్వాత టీవీ కార్యక్రమాల ద్వారా నేను ఎంతో ఇన్స్పైర్ అయ్యానండి. తర్వాత మరి కొన్ని సమస్యల గుండా నేను వెళుతున్నప్పుడు మరి ఎటు తోచని స్థితిలో తల్లిదండ్రులు లేక, ఆదరణ లేక, ఫైనాన్షియల్గా నేను ఎంతో బాధపడినప్పుడు మరి నేను ఒక లెటర్ ద్వారా నేను పాల్ దినకరన్ గారికి ఒక లెటర్ రాసినప్పుడు నాకు ఒక రిప్లై వచ్చిందండి. మరి ఆ రిప్లై ద్వారా నేను ఎంతో ఓదార్పును పొంది మరి ఆ యొక్క సిచ్యువేషన్ నుంచి బయటకు రావడానికి నన్ను నాకు ఎంతో పాల్ దినకరన్ గారి లెటర్, ప్రేయర్స్ నాకు ఎంతో సపోర్ట్గా ఉన్నాయండి. 2012 నుంచి నేను జాబ్ లేక దాదాపు 3 years నేను సఫర్ అయ్యానండి. ఫైనాన్షియల్గా కానీ మెంటల్గా కానీ మరి ఎటువంటి ఆదరణ లేక మరి నేను ఉంటున్న సమయాల్లో గుంటూరులో మరి పార్ట్నర్స్ మీట్ జరుగుతుందని నాకు ఫోన్ ద్వారా తెలియపరిచారండి. పార్ట్నర్స్ మీట్లో మరి ప్రత్యేకంగా వెళ్ళి నా యొక్క ప్రాబ్లమ్ని నేను నాకు prayer రిక్వెస్ట్ని చెప్పినప్పుడు పాల్ దినకరన్ గారు అండ్ సిస్టర్ ఇవాంజలిన్ గారు ప్రత్యేకంగా నా మీద చేయించి ప్రార్థన హస్తం నుంచి ప్రార్థించారండి. అనుకోని రీతిగా ఆశ్చర్య రీతిగా ఆ తర్వాత నేను జాబ్ పొందుకోవడం జరిగిందండి. jesus calls అంబాసిడర్గా కూడా నేను పరిచర్య మొదలుపెట్టానండి. తర్వాత మరి నేను అలాగా ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ నెట్టుకు వస్తూ ఉన్నప్పుడు అనుకోని రీతిగా నాకు మ్యారేజ్ అవటం,
నా పేరు స్పందనారాణి అండ్ నేను బీటెక్ చేశాను 2020 16 to 20 batch. After నా బీటెక్ కంప్లీట్ అయిన తర్వాత నేను జాబ్కి ట్రై చేశాను. హైదరాబాద్ వెళ్ళి అక్కడ నాకు జాబ్ ఆఫర్ వచ్చింది. ఇమ్మీడియట్గా జాయిన్ అవ్వాలనే టైంకి ఒక మ్యాచ్ వచ్చి మమ్మీ పిలవడం వల్ల వచ్చాను. ఇమ్మీడియట్గా అది ఫిక్స్ అయిపోయింది. 2021 నవంబర్లో ప్రసన్న కుమార్ గారితో మ్యారేజ్ అయిపోయింది.
తర్వాత 2 years వరకు కూడా మాకు సంతానం లేరు. ఆ టైంలో మరి ఎంత నేను మా వైఫ్ కానీ ఎంతో వేదన చెందాము.
మేము అక్కడ హైదరాబాద్ వెళ్ళాము. అక్కడ ట్రాన్స్ఫర్ అయ్యి అక్కడికి వెళ్ళాము. అక్కడ తను వెళ్ళిపోయేవాడు, నేను ఒంటరిగా ఉండేదాన్ని. ఆ టైంలో నేను చాలా లోన్లీనెస్ అనిపించింది, చాలా స్ట్రెస్ ఫీల్ అయిపోయేదాన్ని. అందులోనూ ఎవరికైనా ఎవరిని చూసినా నాకు పిల్లలు అనిపించేది. 1 ఇయరే, ఎక్కువ టైం ఏం కాకపోయినా కూడా అడుగుతూ ఉండేవారు కదా కనిపించినప్పుడల్లా, ఎవరైనా తెలిసిన వాళ్ళు, రిలేటివ్స్ కానీ. ఆ టైంలో కొంచెం బాధగా అనిపించేది.
నాకంటే ముందు పెళ్ళైన వాళ్ళకి కానీ తర్వాత వాళ్ళకి కానీ ఎంతో అందరికీ గర్భఫలం వచ్చి అందరూ పిల్లల్ని ఎత్తుకొని తిరుగుతుంటే మాకు ఎంతో బాధ వేదన అనిపించిందండి.
రిలేటివ్స్ వచ్చినా ఎక్కడికి వెళ్ళినా పిల్లలు లేరా పిల్లలు లేరా అనడం, దానివల్ల చాలా బాధ కలిగింది. అండ్ అప్పుడు మా వారు జీసస్ కాల్స్లో అంబాసిడర్గా చేసేవారు. దాని ద్వారా మేము చాలాసార్లు ఇలా prayer టవర్కి వచ్చి prayer చేసుకునేవాళ్ళం రెగ్యులర్గా.
మరి నేను మా వైఫ్ తరచుగా చెన్నై ఫోన్ ప్రేయర్స్ కానీ విజయవాడ prayer టవర్ కానీ వచ్చి ప్రేయర్స్ చేయించుకున్నామండి.
తర్వాత ఒక్కసారి చెన్నై వెళ్ళాము. చెన్నై జీసస్ కాల్స్కి వెళ్ళి పర్సనల్గా prayer చేసుకున్నాము అక్కడ హాల్లో.
అక్కడ చేసిన సిస్టర్స్ చాలా బలంగా prayer చేశారు. అప్పుడు మాకు కంపల్సరీ మీకు బాబు పుడతాడు, మీరు మళ్ళీ ఇక్కడికి వచ్చి prayer చేసుకోవాలి, మీకు ఖచ్చితంగా దేవుడు పిల్లల్ని ఇస్తారని చెప్పి మాకు చాలా బలంగా ప్రార్థన చేశారు. మేము దాన్ని నమ్మాము. అండ్ వెంటనే దాని తర్వాత విదిన్ 1 మంత్లో నేను కన్సీవ్ అయ్యాను. మాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. దాని తర్వాత అయినా కూడా మేము రెగ్యులర్గా జీసస్ కాల్స్కి వచ్చి prayer చేసుకునే వాళ్ళము. మా వారు కంటిన్యూగా జీసస్ కాల్స్లో చాలా నమ్మకంగా చేసేవారు అంబాసిడర్గా. నాకు పెళ్ళికి ముందు jesus calls గురించి అసలు ఏమీ తెలియకపోయేది. తన ద్వారా నేను చాలా తెలుసుకున్నాను. దీని మీద చాలా నమ్మకంగా ఉన్నాను నేను కూడా. 9th మంత్లో నాకు హాఫ్ జరిగిపోయిన తర్వాత కొంచెం పెయిన్ స్టార్ట్ అయ్యాయి, ఇబ్బందిగానే అనిపించింది. Jan 4th 24 నాకు డెలివరీ డేట్ ఇచ్చారు. అంతకంటే ముందు రోజు Jan 3కి పార్ట్నర్స్ మీట్కి పాల్ దినకరన్ గారు విజయవాడ వచ్చారు. సో ఆ టైంలో నేను వెళ్ళాను. వెళ్ళి పర్సనల్గా పాల్ దినకరన్ గారితో prayer చేయించుకున్నాను. దినకరన్ గారు ప్రార్థన బట్టి నాకు సేఫ్ డెలివరీ అయింది, బాబు పుట్టాడు.
దేవుడు మాకు ఇచ్చిన బహుమానం అండి. బాబు పేరు విజయ్ హెరాల్డ్, ఎంతో ఆరోగ్యంగా ఉన్నాడండి. అందుని బట్టి దేవాదేవునికి స్తోత్రం, వందనాలు చెల్లిస్తున్నానండి.
బాబుకి 1 ఇయర్ అయింది. బాబు బాగున్నారు. మేము ఫ్యామిలీ పరంగా బాగున్నాము, హ్యాపీగా ఉన్నాము, దేవుని చిత్తం వల్ల బాగున్నాము. విజయవాడ prayer టవర్కి మేము రెగ్యులర్గా వస్తుంటాము, prayer చేసుకుంటాము. jesus calls prayer టవర్కి ధన్యవాదాలు.
jesus calls పరిచర్లో నేను చిన్నతనం నుంచి యంగ్ పార్ట్నర్ ప్లాన్లో ఉన్నానండి. వివాహానంతరము ఫ్యామిలీ బ్లెస్సింగ్లో కూడా నేను జాయిన్ అయ్యాను. తర్వాత ఇప్పుడు మా బాబును కూడా యంగ్ పార్ట్నర్స్ ప్లాన్లో జాయిన్ చేయించి మరి ఒక కుటుంబంగా నేను ఆశీర్వదించబడటానికి నాకు ఎంతో తోడ్పాటునిచ్చిందండి ఈ jesus calls పరిచర్య. మరి పాల్ దినకరన్ గారికి, వారి కుటుంబ సభ్యులకు, ప్రత్యేకంగా prayer టవర్లో పనిచేస్తున్నటువంటి prayer వారియర్స్ కొరకు మరి మా కొరకు ఎంతగానో ప్రేరించారు. వాళ్ళందరికీ మరి వందనాలు తెలియజేస్తున్నాను.